హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మరమరాలు మిక్చర్ అయితే చేయించుకుంటున్నామండి. చూడండి, వర్షం ఎక్కువ కురుస్తుంది కదా, మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. మేమైతే మరమరాలు మిక్చర్ అయితే చేయించుకుంటున్నామండి. మసాలా, ఉప్పు, కారం, టమాటా బజ్జీ అన్నీ వేసి మిక్స్ చేస్తున్నారండి. మరమరాలు మిక్చర్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తినేయాలి, ఎక్కువసేపు ఉంచుకుంటే బాగా మెత్తగా అయిపోయి బాగోదండి. ఇదైతే చాలా బాగుంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. చూడండి, బాగా మిక్స్ అయితే చేస్తున్నాడు, పార్సల్ అయితే చేస్తున్నాడండి. ఇప్పుడైతే టమాటా బజ్జీ అయితే చేయించుకుంటున్నామండి. టమాటా గుజ్జు అంతా తీస్తాడండి. దీంట్లో అయితే ఆనియన్స్ ముక్కలు వేస్తాడు. చూడండి, కారం, ఉప్పు, మసాలా అన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసి టమాటా బజ్జీలు అయితే పెడతాడండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.